పెందుర్తి పీలా శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు తన స్వగృహం నందు ఘనంగా నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పాల్గొని మేయర్ పీలా శ్రీనివాసరావుకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు అలాగే పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే పెతకంశెట్టి గణబాబు, పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు మేయర్ పీలా శ్రీనివాసరావుని కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు స్థానిక కార్పొరేటర్లు, జీవీఎంసీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు జన్మదిన వేడుకల్లో భాగంగా ఎన్టీఆర్ బ్లడ్ డొనేషన్లు రక్తదాన శిబిరం నిర్వహించారు.
నా సోదర సమానుడు, నాకు అత్యంత ఆప్తుడు, ప్రజా జీవితంలో మచ్చలేని నాయకుడు, మరి పార్టీకి ఒక బలమైన నమ్మకమైన నాయకుడు. అది మరి మెచ్చే పెద్దలందరూ కలిపి మొన్ననే వారిని మేయర్గా కూడా మనకి గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది. పీలా శ్రీనివాసరావు అనే వ్యక్తి పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసిన వ్యక్తి. పీలా కుటుంబమే పార్టీకి లాయల్గా ఉన్న కుటుంబం. మరి అలాంటి పీలా శ్రీను బర్త్డే సందర్భంగా మనస్ఫూర్తిగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు వారి జీవితం రాజకీయంగా కానీ ఇతరత్ర అన్ని రంగాల్లో కూడా వారు ఏది తలపెట్టినా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి అని చెప్పి మరి పెద్దలు మరి శ్రీనివాసరావు గురించి చెప్పాలి అంటే ఎప్పుడూ కూడా పార్టీలో సీనియర్లు అందరూ కూడా గౌరవించే వ్యక్తి. పెద్దలు అయ్యన్న పాత్రుడు గారి, స్పీకర్ గారి అనుంగు శిష్యుడు, వారి మన్ననలు పొందిన వ్యక్తి. అలాగే మొదటి నుంచి పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పీలా శ్రీను అంటే ఎంతో గౌరవం, మర్యాద, వారి మన్ననలు పొందిన వ్యక్తి. పీలా శ్రీనివాసరావు గారు మేయర్ అవ్వటం ఈ నగరాభివృద్ధితో పాటు మా ప్రాంత అభివృద్ధి కూడా ఎలా జరుగుతుందో మనందరం చూస్తూ ఉన్నాం. తప్పకుండా భగవంతుడి ఆశీస్సులతో మెరుగైన నాణ్యమైన జీవితం భవిష్యత్తులో కూడా వారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే టు you తమ్ముడు. నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.